మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి ఈరోజు వాగ్దానపూరితమైన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 1వ అధ్యాయం, పేజ్ నంబర్ కొత్త నిబంధన 49, 49. లూకా సువార్త 1వ అధ్యాయము లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. చాలు, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధ మన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది, దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మరి నూతన నెల, కొత్త నెల డిసెంబర్ మాసంలో నేను మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ క్రిస్మస్ నెల శుభాకాంక్షలు. హల్లెలూయా. అయితే 11 నెలలు కూడా మన లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్గా గడిచింది. ఈ కొత్త నెల కూడా చాలా డిఫరెంట్గా గడుస్తుంది. హల్లెలూయా. ఈ నెలలో మనకి శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, కానీ మన ముందర నిలబడవు. హల్లెలూయా. ఎక్కువగా ఫ్యామిలీలో బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. ఫ్యామిలీలో గొడవలు అవటం, మనసు విరిగిపోవటం. ఈ నెలలో మనకి చాలామంది నిజమైన వ్యక్తులు ఎవరు, అబద్ధికులు ఎవరు, మన ముందర ఎవరు నటిస్తున్నారు, మన ముందర ఎవరు బాగున్నారు అనేది ఫ్యామిలీస్లో తెలుస్తుంది, ఫ్రెండ్స్లో తెలుస్తుంది, చర్చ్ మెంబర్స్లో కూడా తెలుస్తుంది. హల్లెలూయా. ఈ నెలలో దేవుడు మనల్ని చాలా ప్రిపేర్ చేస్తున్నాడు మెంటలీ 2025 కోసం. చాలా విషయాలు మనకి కన్నీ విని ఎరగని విషయాలు, సంగతులు మనకు తెలుస్తాయి. ఈ నెలలో మనం చాలా ప్రిపేర్ అవుతాం.
మనం ఎన్నో సంవత్సరాల నుంచి క్రిస్మస్ చేస్తున్నాం, కానీ ఈ నెలలో క్రిస్మస్ చాలా గొప్పగా చేసుకుంటాం, చాలా సంతోషంగా, చాలా నెమ్మదిగా. మనం సాక్ష్యం కూడా చెప్తాం, ఈ నెలలో క్రిస్మస్ అయినట్టు ఏ నెలలో కాలేదు. ఇది ఎప్పటికొక గుర్తుండిపోతుంది అన్నమాట క్రిస్మస్. దేవుడు ఆ విధంగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ నెలలో మనకి ఎక్కువగా పరిశుద్ధాత్మ తాకిడి అనుభవం మనం చూస్తాం. హల్లెలూయా. ఇప్పుడు మనం ఇక్కడ వాక్యంలో వస్తే 28వ వచనంలో, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ నెలలో దేవుని దూతల యొక్క దర్శనం మనకు కలుగుతుంది. కొన్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం, కొత్త విషయాలు, ఆత్మీయ విషయాలు తెలియపరచబడుతుంది. ఒక వ్యక్తి ఒక ప్రజెన్స్ మనకి కనబడుతుంది, ఆత్మ తాకిడి ఎక్కువ ఉంటుంది. దేవుడు బాగా ధైర్యంతో మనల్ని నింపుతాడు. హల్లెలూయా. ఎక్కువగా గుడ్ న్యూస్ వింటూ ఉంటాం. ఎక్కువ ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన ప్రేయర్స్కి మనం ఈ నెలలో ఆన్సర్ పొందుకుంటాం. ఎక్కువ గుడ్ న్యూస్, ఎక్కువ ప్రతిరోజు ఒక కొత్త వార్త, ఒక మంచి వార్త వినడానికి మనం ప్రయత్నం చేస్తాం. తర్వాత దూత మరియా భయపడకము, దేవుని వలన నువ్వు కృప పొందితివి అన్నాడు. హల్లెలూయా. మనం ఈ నెలలో దేవుని మహాకృపను పొందుకుంటాం. కృప అంటే ఏంటంటే, పోయిన సంవత్సరం లేదంటే పోయిన నెలలు 11 నెలలు మనం ఎట్లా ఉన్నామో అంతకంటే భిన్నంగా మనము ఉంటాం. చాలా పరిశుద్ధంగా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తాం. చాలా నెమ్మది, చాలా సాటిస్ఫాక్టరీ లైఫ్ మనకి దేవుడి నెలలో ఇస్తాడు. పెద్దగా శ్రమ అనిపించదు, పెద్దగా శోధన అనిపించదు. తర్వాత క్రిస్మస్కి అందరు కూడా దేవుడు డబ్బులు ఇస్తాడు. కరెక్ట్ 2021కి మనకు డబ్బులు వచ్చేస్తాయి. మనం ఏం కష్టపడకపోయినా కానీ వచ్చేస్తాయి. అందరికీ, పిల్లలకి, వాళ్ళకి అందరు కూడా డబ్బులు దొరికేస్తాయి. మంచిగా మనం హ్యాపీగా క్రిస్మస్ చేసుకుంటాం. హల్లెలూయా. దుఃఖము, విచారం ఏముండదు. సంతోషంతో మనము దేవునికి గంతులు వేస్తూ మనం ఈ సంవత్సరం జరుగుతుంది. కొత్త ఫ్రెండ్స్ మనకి పరిచయం అవుతారు, కొత్త పాస్టర్లు మనకి పరిచయం అవుతారు. మన ఆత్మీయ స్థితిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్, పాస్టర్స్, అరే ఏంది మీరు ఇలా ప్రేయర్ చేయగలుగుతున్నారు, ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు? మనమే వాళ్ళకి ప్రార్థన చేస్తాం. హల్లెలూయా. మనం ఎన్నో రోజులు చేసిన ప్రేయర్స్కి దేవుడు చాలా వరకు జవాబిస్తాడు ఈ డిసెంబరు నెలలో. కానీ మన ఫ్యామిలీతో మాత్రం చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది.
మన ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రం మనకి డిస్టర్బెన్స్ సైతాన్ అక్కడ మనకి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, మనకి మనశ్శాంతి లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ దేవుడు నడిపింపిస్తూనే ఉంటాడు. కొత్త ప్రదేశాలకి మనం వెళ్ళటం జరుగుతుంది ఈ నెలలో. దేవుని ఒక ఆత్మ తాకిడి మనం బాగా బాగా గమనిస్తాం. మనం ప్రార్థన చేస్తుంటే దేవుని ఒక పరిశుద్ధాత్మ తాకిడి, ఒక చల్లని గాలి, ఒక కరెంట్ షాట్ కొట్టినట్టు మనసంతా ప్రశాంతంగా ఉన్నట్టు మనం గమనిస్తాం. తర్వాత మన గురించి బాగా మనం తెలుసుకుంటాం. మనం మొదట్లో చేసిన పాపాలు, మనం ఒకప్పుడు ఎట్లుండే, దేవుడు మనల్ని ఏ విధంగా చేసిండు అనేది మనము పశ్చాత్తాపపడి పడి పడి ఏడ్చి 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 మన హృదయాన్ని మనమే కడుక్కుంటాం. అంటే దేవునిలో బాగా లోతుగా మనం వెళ్ళిపోతాం. చాలామంది పాస్టర్స్తో చెప్తారు కదా, క్రిస్మస్ అంటే యేసు ప్రభు మనలో పుట్టాలి, యేసు ప్రభు వెలుగు మన లోపల రా. ఈ డిసెంబర్ నెల జరుగుతుంది రియల్గా. అంటే అంతకుముందు పుట్టలేదా బ్రదర్ అని అంటే, అంతకుముందుకి ఈ నెలకి డిఫరెంట్ ఉంటుంది. చాలా నెమ్మది, చాలా సంతోషం, నాలో యేసే ఉన్నాడు, నాకేం భయం ఉంది అని చెప్పి మనం ఎక్కువ శాతం యేసు ప్రభువుని మనం పరిచయం చేస్తాం. దాని తర్వాత చాలా ప్రశాంతంగా నెల గడిచిపోతుంది. నీకు ఎక్కడ కూడా ఇబ్బందులు రావు. స్కూల్ ఫీజులు కావచ్చు, కాలేజ్ ఫీజులు కావచ్చు, రూమ్ రెంట్లు కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, చిట్టి కట్టడం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, దానికి దానికి సరిపోతాయి. హల్లెలూయా. పేదరికంతో అయితే మనము ఈ నెలలో ఉండం. ఒక ఒత్తిడి, భయంకరమైన ఒత్తిడి అనేది ఈ నెలలో మనకి ఉండదు. హల్లెలూయా. దేవుని ఒక కృప మనము పొందుకున్నాం. దేవుడు మనని బహుగా దీవిస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్.